నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. అదిరిందయ్యా రాహుల్! విజయ్ దేవరకొండ కొత్త సినిమా కోసం హాలీవుడ్ యాక్టర్. గతంలో విజయ్ దేవరకొండ నటించిన లైగర్ సినిమాలో లెజెండరీ బాక్సర్ మైక్ టైసన్ ఓ కీలక పాత్రను పోషించాడు. కానీ ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఇప్పుడు విజయ్ దేవరకొండ కొత్త సినిమా కోసం మరో హాలీవుడ్ నటుడిని రంగంలోకి దింపుతున్నాడు డైరెక్టర్ రాహుల్. అర్జున్ రెడ్డి సినిమాతో ఊహించని స్టార్డమ్ని అందుకున్నాడు విజయ్ దేవరకొండ. ఆ తర్వాత గీతా గోవిందంతో 100 కోట్ల క్లబ్లో కూడా చేరిపోయాడు. టాక్సీవాలా, డియర్ కామ్రేడ్ సినిమాలలో యూత్ ఐకాన్గా మారిపోయాడు. అయితే గత కొన్నేళ్లుగా వరుస అపజయాలు ఎదుర్కొంటున్నాడు విజయ్ దేవరకొండ. ముఖ్యంగా భారీ అంచనాలు పెట్టుకున్న లైగర్ విజయ్కు తీవ్ర నిరాశను మిగిల్చింది. ఆ తర్వాత వచ్చిన Kushi, family star, latest Kingdom సినిమాలు బాగానే ఆడాయి. అయితే అవేవి విజయ్ రేంజ్కు తగిన సినిమాలు కావు. ఈ క్రమంలో తనకు టాక్సీవాలా వంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సాంస్కృత్యంతో మళ్లీ చేతులు కలిపాడు విజయ్. ఓ డిఫరెంట్ స్టోరీతో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పుడు విజయ్ దేవరకొండ సినిమా కోసం ఒక ప్రముఖ హాలీవుడ్ విలన్ని తీసుకొస్తున్నారని సమాచారం. గతంలో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ నటించిన లైగర్ సినిమాలో ప్రముఖ బాక్సర్ మైక్ టైసన్ని తీసుకున్నారు. కనిపించింది కొన్ని నిమిషాలే అయినా మైక్ టైసన్ భారీ మొత్తంలో పారితోషికం తీసుకున్నాడని ప్రచారం జరిగింది. కానీ ఆ సినిమా పరాజయం పాలైంది. అయితే ఇప్పుడు మరోసారి విజయ్ దేవరకొండ కొత్త సినిమా కోసం ఒక ప్రముఖ హాలీవుడ్ విలన్ని తీసుకొస్తున్నారు. విజయ్ దేవరకొండ తదుపరి చిత్రానికి రాహుల్ సాంస్కృత్యాయన్ దర్శకత్వం వహించనున్నారు. ఇది యాక్షన్ థ్రిల్లర్గా ఉంటుంది. ఇందులో హాలీవుడ్ నటుడు విలన్గా నటించనున్నారని సమాచారం. హాలీవుడ్ కల్ట్ అడ్వెంచర్ థ్రిల్లర్ చిత్రాలలో ఒకటైన మమ్మీ ఫిల్మ్ సిరీస్లో విలన్ అయిన ఆర్నాల్డ్ వోస్లు విజయ్ దేవరకొండ సినిమాలో విలన్గా నటించనున్నాడని సమాచారం. ఆర్నాల్డ్ వోస్లు మమ్మీలోనే కాకుండా Dark Man, Agent Cody Banks, Blood Diamond, Odyssey, Fire and Ice, G.I. Joe, Superman, Silverton Seas తదితర super hit in the sense Hollywood సినిమాలో కూడా నటించారు. ఒకవేళ విజయ్ దేవరకొండ సినిమాలో నటిస్తే అది అతనికి తొలి భారతీయ సినిమా అవుతుంది. గతంలో విజయ్ దేవరకొండ నటించిన టాక్సీవాలా చిత్రానికి రాహులే దర్శకత్వం వహించారు. ఆ తర్వాత నానితో కలిసి శ్యామ్ సింగరాయ్ అనే సూపర్ హిట్ సినిమాను రూపొందించాడు రాహుల్. ఇప్పుడు మరోసారి విజయ్ దేవరకొండతో జోడీ కట్టాడి టాలెంటెడ్ డైరెక్టర్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.